ఈరోజు మనం మరో పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుందాం. రాజమండ్రికి సమీపంలో ఉన్న తంటికొండ అనే గ్రామంలో స్వయంభూ క్షేత్రమైన venkateshwara swamy క్షేత్రాన్ని మనం దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. మార్గం వెంట ప్రయాణించే భక్తులకు ప్రకృతి రమణీయ దృశ్యాలు ఎన్నో వారికి దర్శనమిస్తాయి. చుట్టూ పచ్చదనంతో నిండి ఉన్న ప్రకృతి రమణీయ దృశ్యాలు ఎన్నో వాళ్ళకి దర్శనమిస్తాయి. భక్తులకి మరో కొత్త లోకంలోకి మనం వెళ్తున్నామా అనే అనుభూతిని మిగులుస్తుంది. అలాగే ఇక్కడ ఎన్నో కోతులు కూడా దారెంట వానరసేన దర్శనమిస్తుంది. తంటికొండ గ్రామంలోకి మనం ఇప్పుడే చేరుకున్నాము. ఈ కొండపైనే ఆ venkateshwara swamy స్వయంభూ క్షేత్రం ఉంది. అయితే ఈ కొండ ఎక్కే మార్గం ఇదివరకు పూర్వం ఇక్కడ రోడ్డు సదుపాయం లేదు. అయితే ఇప్పుడు రోడ్డు సదుపాయం వేయటం జరిగింది. సో మార్గం అత్యంత సులభతరం అయ్యింది.
ఇదే తంటికొండ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఇదే పురాణ కాలంలో తిరుపతి వెళ్ళలేని భక్తులు ఈ తంటికొండలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని తమ మొక్కులను ఇక్కడే చెల్లించుకునేవారని స్థల పురాణం ద్వారా మనకు అవగతం అవుతుంది. ఈ పుణ్యక్షేత్రం గోకవరానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఈ పుణ్యక్షేత్రం venkateshwara swamy శ్రీదేవి భూదేవి సమేతంగా
ఇక్కడ వెలిసి ఉన్నారు.
ఇప్పుడు మనం ఈ పుణ్యక్షేత్రంలో ఉన్న తంటికొండ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్దాం రండి.
ఈ పుణ్యక్షేత్రంలో ప్రకృతి రమణీయ దృశ్యాలు మనకు ఎన్నో కనబడతాయి. ఇక్కడ వాతావరణం, అలాగే పరిసరాలు, అలాగే ప్రకృతి ఎంతో రమణీయంగా ఉంటుంది. భక్తులకి ఎంతో అనుభూతిని, జ్ఞాపకాలను ఎన్నో మిగులుస్తుంది. ఎంతో మహిమాన్వితమైన ఈ పుణ్యక్షేత్రంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని మనం దర్శించుకుందాం రండి.
కళ్యాణ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళమయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళమయ వేద వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళమయ కళ్యాణాద్భుతగాత్రాయ గామిధాత్రప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళమయ మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్రదాయాస్తు మంగళం.
ఇప్పుడు మనం స్వామివారి పాదాలు దర్శనం చేసుకుందాం రండి.
ఇవే ఆ స్వామివారి పాదాలు. స్వయంభూగా వెలిసిన పాదాలు ఇవే.
తంటికొండ యొక్క క్షేత్ర విశేషాలు
అర్చకుల ద్వారా మనం తెలుసుకుందాం.
నా పేరు వెంకట ఫణికృష్ణమాచార్యులు. ఓం నమో వెంకటేశాయ. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామంలో వేయించేసి ఉన్న స్వయంభూ క్షేత్రమైన తంటికొండ క్షేత్రంలో స్వామివారి ఇక్కడ 1961లో స్వామివారి యొక్క పాదాల నుంచి దివ్య తేజోకాంతిగా స్వామివారి యొక్క కొండపై నుంచి కింద కనబడడం జరిగింది. పైకి వస్తే భస్మం అయిపోతామేమో అన్న భయం. కొన్ని తరాలు గడిచాక ఓ భక్తురాలు స్వప్నంలో కనబడి నన్ను తిరుమల నుంచి తీసుకువచ్చి ప్రతిష్ఠ చేయండి అని చెప్పి స్వామివారు చెప్పడం జరిగింది. ఇక్కడ స్వామివారి కొండపైన స్వామివారి యొక్క ఎడమ పాదం ముద్ర, అదేవిధంగా సర్పరూపాలు, గోష్పాద డెక్కలు, ఇలా ఎన్నో రకాల చిహ్నాలు స్వామివారి కొండ మీద ఉండడం జరిగింది. ఈ క్షేత్రంలో ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో వాళ్ళ కోరిక నెరవేరుతుందని ఇక్కడ ప్రతీతి. స్వామివారి యొక్క సన్నిధి ఓం నమో వెంకటేశాయ వెంకటగిరిధరాయ స్వయంభూపాద క్షేత్రాయ తంటికొండ నివాసాయ శ్రీ చిద్విలాసాయ. స్వామివారి చిరునవ్వుతో భక్తుల కోరిక నెరవేర్చడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే ఏదైతే కోరిక కోరుకుంటారో వారి కోరిక ఇలా అన్న వెంటనే అలా కోరిక నెరవేరుతుంది. ఇక్కడ 7 శనివారాల వెంకన్న దర్శనం, స్వయంభూపాద దర్శనం, 7 జన్మల పుణ్యఫలం. స్వామివారి స్వయంభూపాదం కలిగిన పుణ్యక్షేత్రం తంటికొండ. స్వామివారి యొక్క పాదాన్ని దర్శించండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ యొక్క సన్నిధిని ప్రతి మాఘశుద్ధ పంచమి నుంచి 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి 7 రోజుల పాటు కళ్యాణోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి శ్రవణ నక్షత్రానికి, ప్రతి ఏకాదశికి, ప్రతి శుక్రవారము కూడా తిరుమలలో ఎలా జరుగుతుందో అలాగే స్వామివారికి అభిషేక కార్యక్రమం, భక్తుల కోరిక మేరకు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. స్వామిని దర్శించండి. స్వామివారి స్వయంభూపాదం కలిగిన పుణ్యక్షేత్రం తంటికొండ క్షేత్రం. ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో వెంకటేశాయ.
ఆ శ్రీనివాసుని కృపా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ మాధవ్.